Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇక ఈ రోజు అయితే వీడియో చూసే ఉంటారు కదా, ఆల్రెడీ తమిళని చూసే ఉంటారు కదా, అర్థమైపోయే ఉంటుంది.
సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను అనమాట.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. అసలు నేను ఎన్నిసార్లు చేసినా ఇంత టేస్ట్ అయితే రాలేదు.
ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకొని అవి శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఇక పొయ్యి మీద పెట్టేసుకోవటమే. ఇక మనకి బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో అవి కొన్ని యాడ్ చేయాలన్నమాట. వాటితో పాటు కొంచెం నెయ్యి కూడా వేయాలి. ఇక బిర్యానీ దినుసులు అయితే చూస్తున్నారు కదా, నేనైతే సగం సగం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. దీంతో పాటు నెయ్యి కంపల్సరీ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదివరకు నేనైతే ట్రై చేయలేదులే కానీ ఒకసారి నెయ్యి వేసి చేశాను అనమాట. అప్పటి నుంచి ఇక నెయ్యి ఉంటేనే ఇక బిర్యానీ అయితే చేస్తాను, టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఇక మెయిన్ సాల్ట్ కూడా కంపల్సరీ వేసుకోవాల్సిందని అనమాట ఈ రైస్కి తగ్గట్టు.
ఇక చికెన్ అయితే చిన్న బాయిలర్ తీసుకున్నాను అనమాట, హాఫ్ కేజీ. ఇక చిన్న బాయిలర్ అయితే కొంచెం తొందరగా ఉడికిపోతుంది కదా, ఇదైతేనే బాగుంటుంది బిర్యానీకి కూడా. ఇక ముందుగా అయితే ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి
తగినంత కారం, పసుపు, ఉప్పు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ ఉంటుంది కదా ఆఫ్ చేసి అది కూడా నిమ్మరసం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ ముక్కలకంతా అది ఆ కారం అనేది పడుతుందన్నమాట. ఒక అరగంట ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట అయితే ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఆ ముక్కలకి బాగా పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇక ఇది ఎలాగో కలిపాక ఒక అరగంట పక్కన పెట్టాలి కాబట్టి అందుకని నేను ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఈ లోపు అయితే అది కంప్లీట్ అవుతుంది. ఇక రైస్కి అయితే నేను దానికి సరిపడా అయితే పెట్టేశాను అనమాట. ఇక గంజి వంపితే అందులో ఉన్న టేస్ట్ పోతుంది కదా అనేసి. ఇక రైస్ చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో అవి కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక నేనైతే ఆనియన్స్ అయితే వేస్తున్నాను అనమాట గ్రేవీ కోసం అనేసి. ఇక ఆనియన్స్ కూడా చూసారు కదా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇక అందులో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక ఈ చికెన్లోకి అయితే ఇక వాటర్ కూడా ఏం పోయిన అవసరం ఏమీ లేదు, ఇక ఆల్రెడీ మనం అంతా వేసేసినాం కదా.
మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయ్యాక తీసి మళ్ళీ ఒక మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇక వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదు, ఇక అంతా చికెన్లో వాటర్ చూడండి అన్నీ అందులో కలిసిపోతాయి అన్నమాట. ఇది ఎప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలంటే నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇక నేను ఆనియన్స్ వేసినా కదా, గ్రేవీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక ఇందులో ధనియాల పౌడర్ ఏదన్నా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక కర్రీ అను రైస్ ఇక అయిపోయాక ఇక ఇప్పుడైతే దమ్ చేసుకోవాలన్నమాట. ఇక దీనికి కావాల్సింది కొత్తిమీర, పుదీనా, అలాగే కాగబెట్టిన నెయ్యి. ఏదైనా కుక్కర్ గిన్నె ఉంటే అందులో చేసుకున్నా పర్వాలేదు. ఇక నేనైతే ఇడ్లీ పాత్ర ఉందన్నమాట, ఇక అందులో పెట్టేసి ఇక అంటే ఆవిరి అనేది బయట పోకుండా ఉంటే చాలన్నమాట. మనం ఏదైనా డబరా గిన్నెలో ఏదైనా ఇలా చేసినా కూడా దాని మీద బరువు అనేది ఏదైనా పెడితే దాని లోపల ఉన్న ఆవిరి పోకుండా దానికే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఫస్ట్ అయితే రైస్ వేసిన తర్వాత కర్రీ ఒక 2-3 పీసులు, కొంచెం గ్రేవీ, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా నెయ్యి అనమాట. ఇలా పోసుకుంటే ఇలా లేయర్లు లేయర్లుగా పెట్టుకోవాలన్నమాట. ఇందులో అయితే కుక్కర్లో ఇలా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇక నా దగ్గర అయితే కుక్కర్ లేదనమాట. ఇక ఇడ్లీ పాత్ర ఉంటే ఇక అందులో అయితే ఇలా పెడుతున్నాను. ఇక ఇందులో కూడా ఆవిరి ఎటు పోదు కదా, దానికే పట్టేసుకొని ఉంటుంది కదా, అందుకనే నేనైతే ఇలా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇక ఇలా మొత్తం లేయర్లు లేయర్లుగా పెట్టుకున్న తర్వాత ఇక సిమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక చిన్న గ్యాస్ పొయ్యి మీద ఉంటుంది కదా, అవి దాన్ని వెలిగించి అది అయితే సిమ్లో పెట్టి ఇక కుక్కర్లో గట్టిగా మూత పెట్టేసి అయితే పెట్టేశాను. ఒక 15 నిమిషాల తర్వాత ఇక ఇలా రెడీ అయిపోతుంది అనమాట మన చికెన్ దమ్ బిర్యానీ. ఇక ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఆ ముక్కలు ఆ రైసు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మళ్ళా కుక్కర్లోకి తీసుకోవటమే, అంటే అందులో వేసుకోవటమే. ఇక నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. మీకైతే ఎట్లా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇక ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోనైతే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీకైతే ఎలా అనిపించిందో నా వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.